హాయ్ హలో నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS Narender. ఈరోజు వచ్చేసి మీ ముందుకు మారుతి ఎర్టిగా మారుతి ఎర్టిగా రెండు వేల పదిహేడు మోడల్ అండి, V D I S H V S seven vehicle అండి. ఇది వచ్చేసి మీకు దీనికి ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, ప్లస్ వచ్చేసి స్టీరింగ్ ఆడియో కంట్రోల్ వస్తుంది, inbuilt company music system వస్తుందండి. సెవెన్ సీటర్ వెహికల్. ఇది వచ్చేసి మీకు బంపర్ కూడా ఎక్స్ట్రా బంపరు ఎక్స్ట్రా ఫిట్టింగ్ దాదాపుగా ఒక ముప్పై నాలుగు వేలు ఎక్స్ట్రా ఫిట్టింగే ఉన్నదండి వెహికల్ వచ్చేసి. ఇది వచ్చేసి తెలంగాణ వెహికల్, ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది, ఆంధ్రప్రదేశ్కు మాత్రం పనిచేయదండి. మీకు లోన్ కావాలన్నా కూడా లోన్ కూడా దీనికి మీకు లోన్ కావాలన్నా కూడా ఐదు నుంచి ఆరు లక్షల వరకు ఆరు లక్షల వరకు లోన్ కూడా అవుతాయండి. మీరు దీనికి ఒక లక్ష రూపాయలు కట్టుకుంటే మీకు లోన్ కూడా అవుతుందండి. లక్ష లక్ష పదివేలు అయినా లక్ష అయినా కూడా కట్టుకున్నా కూడా లోన్ కూడా అవుతుందండి. మీకు సివిల్ బరాబర్ ఉంటే మీరు తెలంగాణలో ఏ జిల్లాలో ఉన్నా ఏ మండలంలో ఉన్నా కూడా లోన్ కూడా మేమే చేయించి ఇస్తామండి. ఓ ఇది రీడింగ్ వచ్చేసి ఒక లక్ష ఇరవై ఎనిమిది వేల కిలోమీటర్ తిరిగిందండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, వెహికల్ అయినా చెక్ చేసుకోరి, మీకు నచ్చితేనే వెహికల్ అయినా తీసుకోరి. లేకపోతే ఇది వచ్చేసి మీకు ఒక్కసారి బండి మాత్రం చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్స్ అనేది చెప్తే ఒకసారి చూడండి, చూసుకోవచ్చు. రైట్ సైడ్ చూసుకోవచ్చు, రైట్ సైడ్ కూడా టైర్ కూడా చూసుకోవచ్చు, సీల్ టైరే, స్మార్ట్ హైబ్రిడ్ వీడిఐ రూప్ కూడా చూసుకోవచ్చు. వెనకాల కూడా బంపర్ కూడా చూసుకోవచ్చు, extra air bag, full mat చూసుకోవచ్చు, సీట్లు కూడా చూసుకోవచ్చు, బ్రహ్మాండంగా ఉన్నాయి. పవర్ విండో, డోరు కూడా చూసుకోవచ్చు. ఇది లెఫ్ట్ సైడ్ డోరు, ఇది కూడా ఒరిజినల్గా ఉన్నది. Power window, central A C, third row సీట్లు కూడా చూసుకోవచ్చు.
రైట్ సైడ్ డోరు వెనకాల చూసుకోవచ్చు. పవర్ విండో, సీట్లు కూడా చూసుకోవచ్చు. ఈ రైట్ సైడ్ డోరు చూసుకోవచ్చు. Power windows, central lock, mirror adjustment, మీకు air bag, passenger air bag, company inbuilt music system, five speed manual gear, steering audio control. ఇది వచ్చేసి డ్రైవర్ది ఎయిర్ బ్యాగు, బ్లూటూత్ కనెక్టింగు. ఒకసారి రీడింగ్ కూడా చూసుకోవచ్చు. ఒక లక్ష ఇరవై ఎనిమిది వేల కిలోమీటర్ తిరిగిందండి. రూపు కూడా చూసుకోవచ్చు. చాలా అంటే చాలా నీట్గా ఉన్నది. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసారు కదా. వెహికల్ వచ్చేసి రెండు వేల పదిహేడు మోడలు, మారుతి Ertiga VDI vehicle అండి. వెనక బంపరు, ముందు బంపర్ ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఉందండి. ఇది తెలంగాణ వెహికల్, ఓన్లీ తెలంగాణ వాళ్ళకే నడుస్తుంది. తెలంగాణలో మీరు ఎక్కడున్నా కూడా, ఏ జిల్లాలో ఉన్నా కూడా లోన్ కూడా వచ్చేసి మీకు ఆరు లక్షల వరకు లోన్ కూడా అవుతుందండి. కేవలం మీరు ఒక లక్ష రూపాయలు తొంభై వేలు అట్లా తెచ్చుకున్నా కూడా లోన్ కూడా అయిపోతుందండి. ఇది ఒక లక్ష ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది వేల కిలోమీటర్ తిరిగిందండి. వెహికల్ వచ్చేసి సెవెన్ సీటర్ వెహికల్. ఇది వచ్చేసి మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, అవసరం అనుకుంటే మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి వెహికల్ అయినా చెక్ చేసుకోరు, మీకు నచ్చనే వెహికల్ అయినా తీసుకోండి. ఇది దీని రేట్ వచ్చేసి కేవలం ఏడు లక్షల ముప్పై వేల రూపాయలు చెప్తున్నామండి. కేవలం ఏడు లక్షల ముప్పై వేల రూపాయలు చెప్తున్నాం. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, వెహికల్ అయినా చెక్ చేసుకోరి, అవసరం అనుకుంటే టెస్ట్ డ్రైవ్ చూసుకోరి, మీకు నచ్చనే వెహికల్ అయినా తీసుకోండి. ఇది వచ్చేసి రెండు వేల పదిహేడు వీడిఐ వెహికల్, SHVS అన్నది షవర్ అన్నట్టు. ఇక్కడ ట్రాఫిక్లో ఉన్నాం అనుకో, క్లచ్ దొక్కింది అనుకో, దానికి అదే ఆటోమేటిక్ ఆఫ్ అవుతుంది, మళ్ళీ క్లచ్ దొక్కితే స్టార్ట్ అయిపోతుంది అండి. ఈ వెహికల్ వచ్చేసి ఈ వెహికల్కు మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి. దీని రేట్ వచ్చేసి కేవలం ఏడు లక్షల ముప్పై వేల రూపాయలు చెప్తాను. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటాయండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక నూట ముప్పై కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక రెండు కిలోమీటర్ ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ వస్తుందండి. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్లు కూడా ఇస్తానండి, వాటికి కాల్ చేయండి. Okay friends, right.